కొద్దిసేపు వాక్యం వినడానికి ఇష్టపడ్డాము. మొదటిగా దేవుని దేవునికి వందనాలు. అలాగే స్థానికులు మరి పాస్టర్ గారికి ప్రత్యేకంగా వందనాలు. అలాగే మన మధ్యలో మరి శ్రేణి పాస్టర్ అయ్యగారు కూడా మరి వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఈ దినం మనల్ని ఆహ్వానించిన మరి ఈ కుటుంబానికి, వచ్చిన సంఘ పెద్దలకి, సంఘానికి ప్రత్యేక వందనాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. Nete puru mano mano puru, nunga nete puru lama, neka పాట పాడదాం. హల్లెలూయా. హల్లెలూయా. పాట పాడదాం.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో నేరుగా వాక్యానికి వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. మరి మనం అందరికి తెలుసు, దేవుడిచ్చిన ఒక సంతానాన్ని బట్టి మనం అందరం కూడా దేవుని యొక్క సన్నిధానంలో కూడుకొని ఉన్నాము. ఈ దినం మనము ఈ విధంగా కూడుకోవడానికి దేవుడిచ్చిన మహాకృప అనేసి నేనైతే నమ్ముతున్నాను.
అందరూ కూడా మీ పిల్లల్ని మీ మీర్క మాస్కానే మీ స్వాధీనంలో ఉంచుకోవాలని ನಾನು మహాప్రభు వద్ద మీరు తెలియపరిచింది. ఆ దేవుడి యొక్క సన్నిధానంకే అల్లరి తరత కాదు, అల్లరితో కూడిన ఆటపాటలు దేవుడి యొక్క సన్నిధానంలో ఇల్లే. అందుని బట్టి మనము చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధానంలో మండలికి మాకు ఇష్టపడిన అందరి మానవ కానీ సరే ఏ ఒక్కరి మీరు చక్కగా నేర్పించి మనము మొదటిగా తెలియపరిచిందని. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రతిరోజు ప్రతిసారి దేవుని యొక్క వాక్యం ఇలాంటి కార్యక్రమంలో చిన్నటి వింటున్నాను. చిన్నపిల్లల గురించి లేకపోతే బాధ్యత వారి యొక్క పిల్లల్ని పెంచడానికి ఏ విధంగా అంటే బాధ్యత ఏమంటే మొదటిగా తల్లిదండ్రులదే. ఏమంటే తల్లిదండ్రులదే. వారి యొక్క పిల్లలు పాడైపోతున్నారు, వారి యొక్క పిల్లలు చెడిపోతున్నారు అంటే గల కారణం ఏంటంటే వారు తల్లిదండ్రులు నేర్పించే విధానం. మరి ఆ నడవచ్చే ఆ బాలుని చిన్నప్పటి నుండి మనము ఒక తల్లిదండ్రులుగా బాధ్యత, ఒక తల్లిదండ్రులుగా మనము పెంచితేనే ఆయన సరైన మార్గంలో ఆయన్ని నడిపించగలం. ఎందుకంటే మొదటిగా మనము తల్లిదండ్రులు నేర్చుకున్న తర్వాతనే మన పిల్లల్ని నేర్పించగలము. హల్లెలూయా. ప్రతిసారి మనం పిల్లల గురించి వాక్యము పిల్లల కొరకు అనుసరిస్తాం. మొదటిగా మెయిన్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. తల్లిదండ్రులు మొదటిగా నేర్చుకున్న తర్వాతనే తల్లి యొక్క బాలుని ఏం చేయగలము, నేర్పించగలము. తల్లిదండ్రులు నేర్చుకోలేని ఆ పరిస్థితిలో తల్లిదండ్రులు నేర్చుకో లేకపోతే మన పిల్లల్ని మనం ఎట్లా నడిపించగలము? ఒకసారి ఆలోచన చేయండి. చిన్న పిల్లలు మనం అనుకుంటాము ఆ పిల్లలకి ఏం తెలియదు అనేసి అనుకుంటాము. తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మాట్లాడుకుంటున్నారో, తల్లిదండ్రులు ఏ పని అయితే చేస్తున్నారో పిల్లలు బాగా గమనిస్తారు. గమనిస్తారా కాదా? చూస్తుంటారు. ఎదిగే కొద్ది వారికి వయసు వచ్చే కొద్ది ఏం చేస్తారంటే వారి యొక్క ఆ మైండ్లో అంటే వారి యొక్క జీవితంలో తల్లిదండ్రులు మాట్లాడే ఆ మాటలు ఏంటంటే వారు మన తల్లిదండ్రులు నేర్చుకుంటున్నారు కదా, మాట్లాడుకుంటున్నారు కదా, మనము కూడా అవి మనం మాట్లాడే మాటలేమో అనేసి పిల్లలు అనుకుంటారు. ఎందుకంటే వారికి తెలియదు, బూతు మాట అంటే ఏంటో తెలియదు, పాపం అనే ఆ మాట అంటే తెలియదు. కాబట్టి మొదటిగా తల్లిదండ్రులు నేర్చుకునే ఆ కదండి. సామెతల గ్రంథం కింద 22వ అధ్యాయము 6వ వచనము చదువుకున్న మనము అందరికీ తెలిసిన వాక్యం నేను క్లుప్తంగా ఆ వాక్యం చెప్పి ముగించడానికి ఇష్టపడుతున్నాను. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనం చదువుదాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన అప్పుడు దాని నుండి తొలగిపోడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మన పిల్లల్ని నేర్పించాలంటే మనము సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. సరైన ఆ పద్ధతిలో మనము నేర్చుకుని ఉంటేనే మన పిల్లల్ని నడిపించగలము. అందుకోసము దేవుడు అంటున్న మాట ఏంటంటే, నువ్వు బాలుడిని నడవలసిన త్రోవని వారికి నేర్పుము, పెద్దవాడు అయిన తర్వాత దాని నుండి తొలగిపోడు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. పిల్లవాడు పాడైపోతున్నాడు అంటే గల కారణం ఏంటంటే తల్లిదండ్రులే. పిల్లలు పాడైపోతున్నారు అంటే వారి యొక్క అమ్మా నాన్నలు పెంపకము, వారి యొక్క తల్లిదండ్రులు నేర్పించే ఆ విధానం, దాన్ని బట్టి తల్లిదండ్రులు మొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే సరైన మార్గాలు. అది ఏ మార్గం అంటే దేవుని యొక్క ఆ వాక్యంతో కూడిన దేవుని యొక్క సన్నిధానం అనే మార్గాన్ని మొదటిగా తల్లిదండ్రులు నేర్చుకుంటేనే మన పిల్లలకి మనము నేర్పించగలము. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ కాలాన్ని బట్టి, ఈ పరిస్థితులను బట్టి మనము చూస్తాం, పిల్లలైతే దేవుని సన్నిధానంలో పరిగెత్తుకొని వస్తూ ఉన్నారు కాదండి. తల్లిదండ్రులు అయితే లోకం వైపు లోకానుసారమైన జీవితంలో జీవిస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఆ సరైన మార్గాన్ని వాళ్ళు నేర్చుకోలేకపోతున్నారు. ఏది సరైన మార్గం, మనల్ని మంచిగా నడిపించే మార్గం ఏది అనేసి తల్లిదండ్రులు నేర్చుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు నీ కుమారుడు పాడైపోతున్నప్పుడు, నీ కుమార్తె పాడైపోతున్నప్పుడు నీవే నేర్చుకోకపోతే మన పిల్లల్ని ఎలాగా ఏ విధంగా నేర్పించగలము? ఒకసారి ఆలోచన చేయండి కదండి. గుడ్డివాడు ఒక గుడ్డివాడికి దారి చూపించగలడా? చూపించలేడు. ఎందుకంటే ఆయనకి కన్ను లేవు. మరి ఇంకో వ్యక్తికి ఆయనకి కన్నులున్న ఇంకో వ్యక్తి కూడా లేదు. అందుకోసము సరైన పద్ధతిలో మన యొక్క పిల్లలు ఎదగాలంటే సరైన మార్గంలో తల్లిదండ్రులు బాధ్యత కలిగి నేర్పించే విధానం ఏంటంటే, వారు చిన్నప్పటి నుండి ఏంటంటే దేవుని యొక్క సన్నిధానం నుండి పెరిగిన వారు కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో వారు దేవుని వాక్యంతో వారి యొక్క జీవితం, వారి యొక్క హృదయమును కట్టుకున్న ఆ బిడ్డలు కనుక వారు పెద్దవాడు అయిన తర్వాత కూడా ఏమవాడు తొలగిపోడు. అంటే చెడు మార్గాన్ని ఆయన వెతుక్కోడు. ఎందుకంటే చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల స్వభావంలో పెరిగి ఆ తల్లిదండ్రులు ఒక చెప్పే ఆ విధానాన్ని బట్టి ఆయన పెరిగి ఉన్నారు కనుక ఆయన పెద్దవాడు అయిన తర్వాత కూడా ఏమవాడంటే తొలగిపోడు. అందుకోసం మొట్టమొదటిగా తల్లిదండ్రులదే బాధ్యత పిల్లలది. హల్లెలూయా. మన పిల్లలు చెడిపోతున్నారంటే, మన పిల్లలు పాడైపోతున్నారంటే తల్లిదండ్రులకున్న బాధ్యత పిల్లల. అందుకోసము ఈ పాత నిబంధన కాలంలో ఈ ప్రవచన కొత్త నిబంధన కాలంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట లిఖించబడింది. హల్లెలూయా. ఒకసారి చదువుదాము. నేను ఆ మాటల్ని చూపించి నేను ముగించేస్తాను. నాకు ఇచ్చిన సమయాన్ని మన వెనుకలో మరొక దైవజనులు ఉన్నారు కాబట్టి నేను ఆ సమయాన్ని, తల్లిదండ్రులారా మీ పిల్లలను కోపం రేపక
తల్లిదండ్రులారా, మీ పిల్లలను కోపము రేపక ప్రభువు యొక్క శిక్షను బోధలను వారిని పెంచుడి.
ప్రభు యొక్క శిక్షలో బోధలను వారిని పెంచుడి. హల్లెలూయా. తండ్రులారా మీ పిల్లల్ని కోపం రేపక ఎవరి యొక్క శిక్షలు పెంచాలటమ్మా? ఎవరి యొక్క శిక్షలు పెంచాలి? దేవుడి యొక్క శిక్షలో పెంచాలి. మనమే మొట్టమొదటిగా ఏం నేర్చుకోవాలంటే ఒక సరైన మార్గము, అంటే దేవుని యొక్క ఆ మార్గాన్ని, దేవుని యొక్క ఆ వాక్యాన్ని మనం నేర్చుకున్న తర్వాతనే మన యొక్క పిల్లల్ని పెంచగలము. హల్లెలూయా. దేవుని స్తోత్రము. అందుకోసము మీ పిల్లల్ని మీరు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలను ప్రభు యొక్క బోధలోనే పెంచండి. మనము మన పిల్లల విషయంలో ఆలోచన చేస్తే, అంటే పిల్లల విషయంలో మనం చూస్తే ఆ కొన్నిసార్లు అంటే ఆ పిల్లవాడికి కావలసిన ఒక ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి ఎక్కువగా అలవాటు అయింది ఏంటి? సెల్ ఫోన్లు కదండి. నమ్మిన వారు కావచ్చు, నమ్మని వారు కావచ్చు, సెల్ ఫోన్లు. ఎందుకంటే ఈ జనరేషన్ బట్టి పాడైపోయే ఆ జీవితంలో ఏంటంటే వారి జీవితంలో దేవుని యొక్క వాక్యము లేని ఒక జీవితంలో జీవిస్తున్నప్పటికీ కూడా ఒక సెల్ ఫోన్ ద్వారా అనేక మంది పాడైపోతున్నారు. ఒక దినాన ఆ దేవుని యొక్క పరీక్షల్లో వెళ్తున్నప్పుడు లైన్గా కూర్చున్నారు, ఇంత దాకా కూర్చున్నారు, ఫోన్లు పట్టుకొని ఇంతేసి పిల్లలు బండి ఆపించేసేనా, మీది ఏమొచ్చినా అనేసి అడిగితేమో ఆ పిల్లలు ఇచ్చే సమాధానము ఏమంటున్నారంటే మాది ఏమంటే మీకు ఎందుకు అన్నారు.
మీది ఎవరు అంటేమో ఒక పెద్దవాడు కూడా రెస్పెక్ట్ అవడం లేక మాది ఎవరంటే నీకు ఎందుకు అంటున్నారు. నేను అప్పుడు సెల్ ఫోన్ తీసి అలా video తీసాను. మరి మీరు చెప్పకపోయినా నేను ఆ నెట్లో పెట్టినప్పుడు మీరు ఏ స్కూల్లో చదువుతున్నా కూడా మీ టీచర్స్ ద్వారా మీరు ఏం చేయబడతారంటే వెలివేయబడతారంటేమో ఆ కుర్రోళ్ళు చెప్తున్నారు మాది విజయపల్లి. హల్లెలూయా. చూడండి, ఈ జనరేషన్ బట్టి తల్లిదండ్రులకు ఒక బాధ్యత లేకపోతే, తల్లిదండ్రులు నేర్పించే ఆ విధానం లేకపోతే మన పిల్లలు ఎంత దాకా దిగజారిపోతున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి. పుట్టినది మొదలుకొని చెడిపోను పట్టుకోవడానికి తెలుస్తుంది కాదండి. పూర్వకాలంలో ఇప్పుడు పూర్వీకులు ఏ గ్రామంలో ఉన్న వ్యక్తి కూడా మీరు మాట్లాడండి అనేసి సెల్ ఫోన్ ఇవ్వండి, మాట్లాడండి. మా అమ్మకి నేను మీ కూతురుతో మాట్లాడాల్సి ఇస్తే ఆమె ఏమంటారు తెలుసా, నాకు మాట్లాడడానికి రాదు. మరి పుట్టిన బిడ్డలే మాట్లాడుతున్నారు, డాడీ ఎక్కడున్నావు? చిన్న పిల్లలు వారే మాట్లాడగలుగుతున్నారు. ఏంటంటే అప్పుడు జనరేషన్ వేరు, ఇప్పుడు ఈ జనరేషన్ వేరు. అందుకోసం ఎక్కువగా పాడైపోయే పరిస్థితి ఎవరికి ఎదురు వస్తుందంటే పిల్లలకి. అంటే వారి యొక్క తల్లిదండ్రులు బాధ్యత లేకపోవడం అనేసి మనము చెప్పకూడదు, కానీ వారు సరైన మార్గంలో సరైన ఆ దారిలో నడిపించకపోవడమే. అందుకోసము మనం ద్వితీయ ప్రవేశ కాండంలో ఆ తీయవద్దు. అక్కడి ఆ అబ్రాహాముతో దేవుడు అంటాడు, నీవు ఆ త్రోవ నడుస్తున్నప్పుడు కానీ, నీవు కూర్చున్నప్పుడు కానీ, నీవు పండుకున్నప్పుడు కానీ, నీవు ఆ ఎక్కడైనా నిల్చున్నప్పుడు కూడా నీవు అదే మాటని మాట్లాడాలి. ఎందుకంటే ఆ మాటల్ని మనము ఎక్కడైనా సరే, ఇంటికైనా సరే, మన పిల్లల ఎదుట నీవు మోకరించి ప్రార్థన చేసినప్పుడు నీ పిల్లలు కూడా అదే విధంగా నేర్చుకుంటారు. నీవు నీ ఇంటిలో ఒక పాట పాడుతున్నప్పుడు నీ పిల్లలు కూడా అదే పాటని నేర్చుకుంటారు. నీవు నీ ఇంటిలో దేవుడు ఒక మాటని మాట్లాడుతున్నప్పుడు నీ యొక్క పిల్లలు కూడా అదే పని చేస్తారు. హల్లెలూయా. చేస్తారు కదా. అందుకోసం మొట్టమొదటిగా నేర్చుకునే విధానము ఎవరికి ఉండాలంటే తల్లిదండ్రులకి ఉండాలి. మనం నేర్చుకుంటేనే మన పిల్లల్ని సరైన మార్గంలో నడిపించగలము. మనం నేర్చుకోకపోతే మన పిల్లలు పాడైపోతున్నారు అనేసి మనం బాధపడిన ప్రయోజనము లేదు. ఎందుకంటే మనదే తప్పు. ఎందుకంటే మనము నేర్చుకోలేదు, మన పిల్లల్ని నేర్పించలేదు. అందుకోసం మీరు ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో మీ పిల్లల్ని పెంచగలిగితే వారు పెద్దవారు అయిన తర్వాత కూడా వారు ఏ మాత్రం కూడా తొలగిపోరు. హల్లెలూయా.
స్తోత్రం. ప్రియ సంగమా, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విని దానిని అర్థం చేసుకునే ఆ తల్లిదండ్రులుగా ఉంటారో, ఎవరైతే దేవుడు ఆ చెప్పే ఆ విధానాన్ని వారి యొక్క జీవితంలో ఉంచుకొని దాని ప్రకారం జీవించడానికి ఇష్టపడతారో వారు మాత్రము వారి పిల్లలు పాడవకూడదు. ఎందుకంటే నేను ఇంతకుముందు పాడైపోయిన ఆ వ్యక్తిని కనుక ఇప్పటి నుండైనా నేను సరైన ఒక మార్గాన్ని నా పిల్లవాడికి అంటే నా యొక్క కుమారుడు కుమార్తెకి నేను పెంచగలగాలి, అంటే నేర్పించగలగాలి అనే ఒక బాధ్యత ఉంటుంది కాదండి. మనము ఇంతకుముందు ఎన్నో మనని నేర్పించేవారు లేక ఎన్నోసారి మనము తప్పిపోయాము. ఎన్నో తప్పుడు మార్గాలు, ఎన్నో చెడు మార్గాలు, చెడు అలవాట్లు పడిపోయిన ఆ పరిస్థితిని బట్టి ఎప్పుడైతే దేవుని మహాకృపను బట్టి దేవుని యొక్క సన్నిధిలో మనం అడుగు పెట్టామో అప్పుడు నుండి దేవుడు చెప్పే ఆ విధానాన్ని మనము పాటిస్తూ దాని ప్రకారం జీవించడానికి ఇష్టపడుతుంది. అందుకోసము మేము ఏంటంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత కదండి. ఇప్పుడు పుట్టిన ఆ పిల్లల కొరకు దేవుని వాక్యంతో వారికి చెప్తే వారికి అర్థమవుతుందా? అవ్వదు. ఎందుకంటే మెయిన్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రులకి బాధ్యత ఉండాలి. నువ్వు అందుకోసము బాలుడు నడవలసిన త్రోవని వానికి నేర్పించినప్పుడు వాడు పెద్దవాడు అయిన తర్వాత కూడా దాని నుండి ఏ మాత్రము తొలగిపోడు. ఇది వాస్తవము. నీవు లోకంలో జరుగుతున్న ఆ వాటిని నువ్వు విలేకన పరిశుద్ధ లేఖనంలో రాయబడిన ప్రతి మాట కూడా నెరవేర్పు మాట. హల్లెలూయా. అందుకోసం మన పిల్లల్ని ఏ విధంగా పెంచాలంటే ప్రభు యొక్క శిక్షలోను, ప్రభు యొక్క బోధలను మనము భార్య భర్తలో ఒక కుటుంబంగా మాట్లాడుకునే ఆ పద్ధతి కూడా దేవునికి సంబంధమైనది, ఆత్మీయ సంబంధమైన ఒక మాటలుగా ఉండాలి. అప్పుడే మన పిల్లలు దానిని పాటిస్తారు. ఎందుకంటే చూడండి, కొంతమంది ఆ పిల్లలు అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్మనటువంటి ఆ పిల్లలు, దేవుని గురించి తెలుసుకోలేనటువంటి ఆ పిల్లలకు ఆ మాటలను ఒకసారి గమనించండి. చిన్న పిల్లలు కూడా బూతు మాటలు మాట్లాడతారు. వారికి ఎవరు నేర్పిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. వారి యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మాట్లాడుకుంటున్నారో అదే నేర్చుకుంటున్నారు. వారి యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా అయితే వారి పిల్లల ఎదుట ఆ మాట్లాడుకుంటున్నారో అదే వారి పిల్లలు నేర్చుకుంటున్నారు. ఎందుకంటే వారికి తెలియని ఆ వయసులో ఏది పాపము, ఏది తప్పు, ఏది బూతు మాటలు అనేసి తెలియని వయసులో కనుక వారు మనము మాట్లాడుతున్న ఆ మాటలను వారు పాటిస్తున్నారు. నేను కొన్నిసార్లు ఎవరికైనా నేను ఖండిస్తూ ఉంటాను, వారి పిల్లలు ఎదుట కానీ లేకపోతే సమాజము ఎదుట కానీ, దేవుని బిడ్డని ఆ దేవుని నమ్ముకున్న నువ్వు నీ తీరు మారాలి, నీ మాట మారాలి అనేసి నేను ఎప్పుడు కూడా ఒక్కసారి మీకు చెప్పడం జరిగింది. ఒక ఆ చెల్లి కొరకు నేను మీ కొరకు మీకు చెప్పాను, ఆమె తెగ బూతులు మాట్లాడుస్తున్నారు. నేను ఎవరైనా సరే దేవుడు నమ్మినటువంటి ఆ బిడ్డలు, దేవునికి తెలుసుకున్న ఆ వ్యక్తులు పాడైపోతున్నప్పుడు కానీ, లేకపోతే చెడుగా మాట్లాడుతున్నప్పుడు కానీ నేను ఆ వారికి క్షమాపణ చెప్తుంటాను. ఎప్పుడో నువ్వు దేవుడిని నమ్ముతావు అనేసి అన్నప్పుడు ఆమె నుండి వచ్చిన సమాధానం ఏంటంటే, నేను ఎప్పుడో దేవుడిని నమ్మాను, మరి దేవుడి పేరు పెట్టుకొని నువ్వు ఎంత బూతులు మాట్లాడుతున్నావమ్మా, ఇది పద్ధతేనా? అవును కాదా? మనం అందుకోసము మన పిల్లలకి వారు పెద్దవారైన తర్వాత కూడా దాన్ని తొలగిపోకుండా ఉండాలంటే తల్లిదండ్రులు పెంచే బాధ్యత. చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును ప్రభా, నాయన ఈ జనరేషన్ బట్టి నాయన ఈ భూలోకంలో ప్రభా మేము అనేక మందిని మేము చూస్తున్నాము నాయన. తండ్రి, తల్లిదండ్రులకు బాధ్యత లేదు అనేసి కాదు, కానీ తల్లిదండ్రులు సరైన మార్గంలో, సరైన పద్ధతిలో, సరైన ఆ విధానము వారికి నేర్పించకపోవడమే మన యొక్క పిల్లలు పాడైపోతున్నారు అనేసి మేము ఈ దినము నీ వాక్కు ద్వారా మేము విన్నాము. అవును తండ్రి, ఇదిగోనైనా ఈ దినం నుండైనా మేము అయా నీ శిక్షలో, నీ బోధలో మేము మా పిల్లల్ని అయా పెంచే పద్ధతిగా అయా ఉండడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన, నా కుమారుడు పాడైపోతున్నాడు అనేసి నేను బాధపడే కంటే నేను నా కుమారుడిని సరైన పద్ధతిలో నేను పెంచలేదు అనే ఒక వాస్తవాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి జీవితంలో తెలుసుకునేటప్పుడు మీరు సహాయం చేయమని తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఈ వాక్యాన్ని ఎటువంటి అపవాది సాతానుడు ఏ మాత్రమును ఎత్తుకెళ్ళకుండా ప్రతి ఒక్క జీవితంలో నీ వాక్యం అనే ఈ విత్తనాలు ఆయా ఫలించడానికి మీరు సహాయం చేసి మీరు మాత్రమే పొందుకున్నాను. నజరేయుడు పరిశుద్ధుడు యేసు నామమును బట్టి ప్రార్థించాలి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి నేను ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ సరిగ్గా చప్పట్లు కొడదాం.